నమస్కారం, AP power news special report కు స్వాగతం. ఈరోజు మన టాప్ స్టోరీ ప్రళయం వర్సెస్ పరిపాలన. అనకాపల్లి జిల్లాపై తుఫాన్ విరుచుకుపడింది. కానీ అక్కడ గెలిచింది ప్రకృతి ప్రకోపం కాదు, ప్రభుత్వ యంత్రాంగం. తుఫాన్ వేగం కన్నా అనకాపల్లి జిల్లా అధికారుల వేగం మిన్న. ఇది మేమంటున్న మాట కాదు, కష్టాన్ని కల్లారా చూసిన అనకాపల్లి జిల్లా ప్రజల గుండెల్లో నుంచి వస్తున్న మాట. అవును, జిల్లాపైకి తుఫాన్ రూపంలో విలయం ముంచుకొచ్చినప్పుడు మొత్తం అధికార యంత్రాంగం ఒక యుద్ధ సైన్యంలా కదిలింది. Collector Vijay Krishnan, joint collector Jahnavi, SP Tuhin Sinha ఈ ముగ్గురు త్రిమూర్తుల్లా ముందుండి మొత్తం ఆపరేషన్ నడిపించారు. ప్రభుత్వం అప్రమత్తం చేసిందన్న మాటే గాని దానికి 100 రెట్లు ఎక్కువగా ఈ బృందాలు పనిచేశాయి. ఆర్డీఓ, జీవీఎంసీ కమిషనర్, తహసీల్దార్ల నుంచి మొదలు పెడితే రవాణా శాఖ, ఇరిగేషన్, ఆర్అండ్బి, రెవెన్యూ, విద్యుత్, వైద్య సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఎన్టీఆర్ఎఫ్ బృందాలు, సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు, శానిటైజర్ సిబ్బంది, ఇలా ఒకరేమిటి ప్రతి ఒక్కరూ అహోరాత్రులు శ్రమించారు. రాత్రివేళ కుండపోత వర్షంలో సైతం ప్రాణాలకు తెగించి ప్రజలకు మేమున్నామనే భరోసాను ఇచ్చారు. అందుకే ఈ రోజు అనకాపల్లి జిల్లా ప్రజలు ఏకకంఠంతో ఏమంటున్నారో తెలుసా? నాయకుల కన్నా మా అధికారులే మిన్న అని గర్వంగా చెబుతున్నారు. విపత్తు సమయంలో తమను కంటికి రెప్పలా కాపాడిన అధికారుల సేవలకు మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో అద్భుతమైన సమన్వయం ప్రదర్శించిన మొత్తం అనకాపల్లి జిల్లా యంత్రాంగానికి ప్రజల తరపున ఏపీ పవర్ న్యూస్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తుంది. ఇది అనకాపల్లి జిల్లా నుంచి ఏపీ పవర్ న్యూస్ ప్రత్యేక కథనం.